హాయ్ మిత్రమా, మల్లె పూలు మాల కట్టడం ఎలాగనేది మీరు నేర్చుకోండి, మేము నేర్పిస్తాము. వదినా మరదళ్ళం పోటీ పడి కడుతున్నాం మిత్రమా. చూడండి ఎలా కడుతున్నామో. మా వదిన గారు కూడా బాగా స్పీడ్ గా కడతారు, నేను కూడా స్పీడ్ గానే కడతాను. చూడండి, ఈ కాల పిల్లలకైతే మాల కట్టడం రాదు కదా, కానీ నేర్చుకుంటే మంచిది మిత్రమా. ప్రతి పని కూడా వచ్చుంటే ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడుతుంది మిత్రమా. కొత్తగూడెం ప్రాంతంలో అయితే మరి ఈ మల్లె పూలు ఇంటికి తెచ్చి బుట్టడు వేస్తారు. అది మాల కట్టి వాళ్ళకి ఇచ్చినట్టయితే మూరకింత డబ్బులని ఇస్తారు మిత్రమా. అది కూడా వ్యాపారమే కదా. గృహిణి చక్కగా ఇంట్లో ఉండి కొంతైనా సంపాదించుకొని ఆ సంపాదన ఇంటికి ఉపయోగకరంగా మార్చుకోవచ్చు మిత్రమా. ఇది చూడండి ఎలా కడుతున్నామో మాల. మా వదిన గారు కడుతున్నారు, నేను కూడా కడుతున్నాను. ఇవి కొనుక్కొచ్చిన పూలే మిత్రమా, మాకు చెట్లేం లేవు. అయితే ఇవాళ అమ్మని జ్ఞాపకం చేసుకోవడానికని తమ్ముడు వాళ్ళ ఇంటికి అందరం వచ్చాము. మరి మాల కట్టి అమ్మకు వేయడానికి ఆ ఫోటోకి వేద్దామనేసి కడుతున్నాం మిత్రమా. ఈ కాల పిల్లలకైతే అసలు మాలే రాదు మిత్రమా. ఇదిగోండి మిత్రమా, మా వదిన కంటే పెద్దగా ఉంది చూడండి. ఇదిగోండి కడుతున్నాం మిత్రమా. బాయ్ మిత్రమా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా.